అసలు నాటకంలోకి ఎలా వచ్చారు? ఎలా చేశారా మిమ్మల్ని ఆ రోజుల్లో?
నాటకంలోకి ఎలా వచ్చానంటానండి, మా కుటుంబంలో కొంచెం చిన్న ప్రాబ్లంలుండి మేము తెనాలికి వెళ్ళాం. విజయవాడ మాది.
అసలు ఊరు విజయవాడ.
విజయవాడ.
విజయవాడ నుంచి తెనాలి వెళ్ళారు.
తెనాలి. తెనాలిలో ఇలాగా వీధుల మీద అరుగులు ఉంటాయి, వాటి మీద కూర్చుంటారు సాయంత్రం అయితే.
అవును. అవును. అవును.
ఇప్పుడు కదా పోకిరి అబ్బాయిలు ఎక్కువయ్యారు, అప్పట్లో పోకిరీలు ఎక్కడున్నారు,
<laughs>
మామూలుగా ఉండే అందరు కూర్చుంటే కోటినాగయ్య అని ఒక అతను చెలికత్తెల వేషాలు అవి ఇవి వేసేవాళ్ళు. అప్పట్లో పౌరాణికాలే ఎక్కువ ఉండేవండి, రామాంజనేయ యుద్ధం అవి ఇవి అవన్నీ ఉండేవి. తెనాలిలో అతను వెళ్తా వెళ్తా, ఈ పాప ఎవరమ్మా అంటే మా అమ్మాయే అంది మా అమ్మ. నాటకాల్లో వేషాలు వేయించకూడదు అన్నాడు. అంటే కొంచెం ఒక టైప్లో ఉంటాడు అనమాట మనిషి. అంటే దానికి ఏం చేత అవుతుంది, స్కూల్కి వెళ్ళమంటేనే వెళ్ళదు అది, వద్దులే. కాదమ్మా, ఒక నాటకంలో ఒక అమ్మాయిని పెట్టుకున్నారు, పెట్టుకుంటే ఆ అమ్మాయి ఏమో ఎవరినో ప్రేమించి వెళ్ళిపోయింది, అందుకని వాళ్ళకి ఒక ఇద్దరున్నారు అందులో అమ్మాయిలు, ఈ పాప అయితే బాగుంటుంది. అప్పటికి నాకు ఓ 13 ఏళ్ళు ఉంటాయేమో అండి. ఈ పాప బాగుంటుంది, వాళ్ళే అన్నీ చూసుకుంటారమ్మా అంటే ఏం రాదయ్యా దానికి, ఆ డైలాగులన్నా చదువుకోవాలి కదా, అంత పరిజ్ఞానం కూడా లేదు, ఎలాగా. నేను కొంచెం ఇన్నోసెంట్గానే ఉండేదాన్ని. ఎలాగా అంటే వాళ్ళే నేర్పించుకుంటారమ్మా రిహార్సల్.
చదువు వచ్చిందా అప్పటికి?
చదువుకుంటున్నానండి, కానీ మనకి ఈ నాటకాలు ఇవన్నీ అవి కష్టం కదండి. అవి ఒక పేర్లు ఉంటాయి, ఈ పక్కన సీతారాముడు అని రాసి ఒక డైలాగ్.
మామూలు బడికెళ్ళి ఎన్నో తరగతి దాకా చదివారు?
నేనా 8th వరకు ఏమో వెళ్ళానండి.
<clears throat> హ్మ్.
అది కూడా డుమ్మాలు డుమ్మాలే అండి, ఎగ్గొట్టుకుంటానే వెళ్తా.
హ్మ్.
పెద్ద ఏమో అప్పుడు కూడా ఈ బెజవాడలో ఉన్నప్పుడు మాకు బరిగొడ్లు అన్నీ ఉండేవి, పాలు తీసుకుని వెళ్ళేదాన్ని నేను. ఎక్కడ బందర్లాకుల దాకా వచ్చేదాన్ని. మేము కృష్ణలంకలో ఉండేవాళ్ళం. అక్కడ శేష్ కుమార్ వాళ్ళని పౌరాణిక నాటకాలు పొద్దున్నే ప్రాక్టీస్ చేసేవాళ్ళు, వాళ్ళు హార్మోని పెట్టుకుని పద్యాలు.
హ్మ్.
ఆ కిటికీ పట్టుకుని ఈ పాల మాట ఎట్టన్నా ఉండవండి, అది చూసి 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 ఎప్పుడన్నా ఇలా పాడాలి, ఎప్పుడన్నా ఇలా పాడాలి, ఏమీ తెలియదు. బట్ ఏదో ఆ మధురమైన ఆ పద్యాలు గిద్యాలు పాడుతుంటే అలా చూసుకుని అలా నిలబడి ఆ లేటుగా పాలు తీసుకుని వెళ్ళి వాళ్ళు మా అమ్మ వాళ్ళకి చెప్పి మా వాళ్ళందరూ నన్ను కొట్టి, నాటకం ఎక్కడన్నా ఉందంటే వెళ్ళిపోయేదాన్ని అండి.
కొట్టి.
నాతో ఏమన్నా పని చేయించుకోవాలంటే గవర్నర్పేట సెంటర్లో ఏంటో పందిళ్ళు వేస్తున్నారే అనేవాడు మా నాన్న.
హ్మ్.
పందిళ్ళు వేస్తున్నారంటే నాటకమేమో. బాలనాగమ్మ మహా ఇష్టం అండి నాకు. అప్పుడు సంగు, అలాగా ఒక మాయల పకీరు, అప్పుడు అదేదో అక్కడ వెళ్ళి సగం వరకు చూసి అక్కడే పడి నిద్ర.
హ్మ్. అవును. అవును. అవును.
మా వాళ్ళు వచ్చి ఎత్తుకుని తెచ్చుకునేవాళ్ళు. పని చేయించుకోవాలంటే ఇలా మోసం చేసేవాళ్ళు నన్ను. ఇంట్లో ఏమన్నా పని అనుకోండి అస్సలు ముట్టుకునేదాన్ని కాదు. అక్కడ ఏంటో పందిళ్ళు వేస్తున్నారే, ఏంటో మరి ఏమన్నా నాటకాలు వేస్తారో ఏంటో అనేవాడు మా నాన్న.
<laughs>
సాయంత్రం నాటకానికి వెళ్ళిపోవాలి కదండి.
<chuckles>
బందరకాలం అవతలకి, మేము బందరకాలం యువతల.
హ్మ్.
ఎక్కడి నుంచి తిరిగి వెళ్ళాలి తెలుసండి. ఇప్పుడు ఊరంతా పందిళ్ళు వేసినట్టు వేశారు వంతెనలో.
హ్మ్. హ్మ్.
మా చిన్నతనంలో ఆ బందర్లాకుల దగ్గర ఒకటే వంతెన ఉండేది, దాని నుంచి తిరిగి అలా వెళ్ళాలి గవర్నర్పేట వెళ్ళాలంటే.
ఓకే.
అలా కష్టపడ్డానండి చూసి చూసి. వెయ్యాలనేది లేదు, వెయ్యాలనేది పాపం ఇతను, ఈ కోటినాగయ్య అనే అతను.
సో, ఫస్ట్ నాటకానికి మిమ్మల్ని హ్మ్.
ఫస్ట్ నాటకం అది మన పాలేరు నాటకం, బోయి భీమన్న గారిది.
హ్మ్.
దాని తర్వాత పినిశెట్టి శ్రీరామూర్తి గారిది పల్లెపడుచు. అప్పుడు అవే ఉండేవి.
ఏది 13 ఏళ్ల వయసులోనే వేస్తూ.
అందులో ఏంటంటారంటే చదువుకుంటానికి వెళ్ళే ఒక జమీందారు గారి అమ్మాయి.
హ్మ్.
ఆ తర్వాత పెద్దదవుతుంది, లంగా ఓణీలు వేసుకుంటుంది. ఈ అమ్మాయి దగ్గర పాలేరుగా ఈ పుస్తకాలు అవి మోసుకొచ్చేవాడు కలెక్టర్ అవుతాడు.
హ్మ్.
బడి బయట కూర్చుంటాడు కదండి, కూర్చుని ఆ పాఠాలన్నీ విని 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 వాడు కొంచెం అటా అటా చదువుకుని వాడు కలెక్టర్ అయ్యి వస్తాడు.
హ్మ్.
ఆ కలెక్టర్ని ఆ రోజుల్లో కులాంతర వివాహం, ఈ అమ్మాయి అతన్ని చేసుకోవాలనుకుంటుంది, అది క్యారెక్టర్.
హ్మ్. ఓకే.
అందుకని నేను ఎంటర్ అయ్యాను. ఎందుకంటే ముందు లంగా జాకెట్లు
మరి చాలా ఎమోషను 13 ఏళ్లకే అర్థం చేసుకున్నారా అదంతా?
నేర్పి అయితే చెప్పాను కదండి, 15-20 రోజులు సైకిల్ మీద ముందు ఆ కర్ర ఉంటుంది కదండి, ఇప్పుడు కదా సీట్లు వేస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఆ సైకిల్ మీద కూర్చుని 15-20 కిలోమీటర్లు అండి ఆ రిహార్సల్ చేసే ఊరు.
హ్మ్.
ఎవరన్నా వచ్చి సైకిల్ మీద కూర్చోబెట్టుకుని తీసుకెళ్ళారు. నాటకాలకి రిక్షాలకి ఖర్చు పెట్టినంత డబ్బులు కూడా ఉండవు వాళ్ళ దగ్గర. సంక్రాంతి పండక్కి వాళ్ళ నాటకం అండి.
హ్మ్.
నేను డిసెంబర్ నెల నుంచి రిహార్సల్కి వెళ్ళి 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 ఆ డైలాగ్ ఎక్కడ చెప్పాలి, ఏం చెప్పాలి, ఎలా నిలబడాలి, ఎక్కడ దాకా వెళ్ళాలి, ఏం మాట్లాడాలి, ఇవన్నీ నేర్చుకోవడానికి 20 రోజులు పట్టిందండి. ఆ 20 రోజులు చిలకలాగా వాళ్ళు ఏం నేర్పించారో అవే స్టేజ్ మీద.
హ్మ్. హ్మ్. అంటే బేసిక్‌గా ఇష్టం ఉండటం వల్ల మీకు హ్మ్.
కానీ థ్రిల్ అండి, చెప్తున్నా, ఆ ఫస్ట్ నాటకం వేసినప్పుడు ఒక థ్రిల్ అనమాట. ఇలా చూస్తే అందరూ జనమే,
హ్మ్.
జనానికి మనం ఎంతే కనపడతాం కానీ మనకు కనపడతారు కదండి అందరూ. అంత జనాన్ని చూస్తే అబ్బా ఎంత బాగుందో, మనం ఇంకెప్పుడైనా జీవితంలో ఇలాగే ఉండిపోవాలనుకున్నానండి.
హ్మ్.
ఇంకా తర్వాత వెనక్కి తిరిగి చూడాలి. మా అమ్మ ఇంకా చాలు అంటే, లేదమ్మా నేను ఇందులోనే ఉంటా, నేను ఇలాగే నాటకాలు వేస్తా. వాళ్ళు 25 రూపాయలు ఇచ్చారు ఆ రోజుల్లో.
ఆ రోజుల్లోనే. పెద్ద అమౌంట్ కదా!
పెద్ద అమౌంట్ అండి లైఫ్లో ఫస్ట్.
<chuckles>
నేను 25 రూపాయలండి అంటే ఇప్పుడు కూడా ప్రేమిస్తానండి 25ని. 100 రూపాయల కంటే 25 రూపాయలనే ఎక్కువ ప్రేమిస్తాను. నా ఫస్ట్ రెమ్యునరేషన్ అది. అంటే తెలియని వయసులో అదొక థ్రిల్లు.
హ్మ్.
అది థ్రిల్ అని ఇప్పుడు మీరు అడిగాక గుర్తొస్తుంది నాకు.
ఆ జనాన్ని, ఆ నాటకం అవన్నీ. అది మాత్రం ఆ పాప కోటి నాగయ్య అని అతనికే thanks చెప్పుకోవాలి.
ఆ తర్వాత ఆ నాటకం తర్వాత?
ఇహ అంతే అండి, అలా వరుసనే. నేను చాలా సన్నగా చక్కగా ఉండేదాన్నేమో అండి అప్పుడు. నాటకాలకి ఇంత ఏదో కొంచెం ఒకలాగా ఉండే మనుషులే వచ్చేవాళ్ళు, చాలా బాగుండేవాళ్ళు తక్కువ వచ్చేవాళ్ళు. అందుకని ఇంకా పిలవడం మొదలుపెట్టారు. అలా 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 1500, 2000 నాటకానికి తీసుకునేంత అన్నీ ఈ సాంఘిక నాటకాలే.
సంధ్యారాగంలో శంఖారావం,
శంఖారావం, భయం, ఆత్రేయ గారి భయం, చాలా శ్రీమంతుడు, ఇట్లాంటివన్నీ చాలా నాటకాలు ఒక 7-8 ఏళ్ళు బాగా బిజీ చేశానండి.
మధ్యలో సినిమాకి వెళ్ళి వస్తూ ఉండేవాళ్ళు చెన్నై.
సినిమాకి 5 ఏళ్ల తర్వాత పిలిచారండి.